శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మన ఎన్నికల హామీలో భాగంగా 6 గ్యారంటీ పథకాలలో అతి ప్రధానమైన పథకం ఈ గృహజ్యోతి పథకం అధ్యక్ష. దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం అమలు చేస్తున్నందుకు నా నియోజకవర్గ ప్రజల తరపున గౌరవ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ పథకం పట్ల ఎంతోమంది పేద కుటుంబాలు ఈరోజు లబ్ధి పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో నెల అయిందంటే కరెంటు బిల్లుల కోసం ఇండ్ల చుట్టూ తిరిగితే ముఖ్యంగా ఇంట్లో ఉన్న మహిళలు ఎక్కడ కరెంటు కట్టేస్తారు అనే ఆలోచనతోన భయపడే వాళ్ళు ఎక్కడనో అప్పు తీసుకొచ్చైనా కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి. కరెంటు బిల్లులు కట్టకపోతే ఎంబడే డిస్కనెక్ట్ చేయడం వల్ల వాళ్లకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు మనం గతంలో చూసినాం. ఈరోజు అదే కాకుండా ఇన్ టైంలో కట్టకపోతే వాళ్లకు పెనాల్టీలు వేసిన సందర్భాలు కూడా గత ప్రభుత్వంలో మనం చూసినాం అధ్యక్ష. ఈరోజు గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనము రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు గృహాలకు కూడా ఉచిత కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అయితే ఇక్కడ కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. ఈ జీరో బిల్లు ఇంప్లిమెంటేషన్లో ఇన్ఫాక్ట్ మనము ఆ రోజు ప్రజాపాలనలో భాగంగా ఈ జీరో బిల్లుకు సంబంధించి ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించడం జరిగింది అధ్యక్ష. చాలా మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు అధ్యక్ష. బేస్డ్ ఆన్ the అప్లికేషన్సే మనము అర్హత గల వ్యక్తులకు ఈ స్కీము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అధ్యక్ష. కానీ కొన్ని సందర్భాల్లో ఏమైతుందంటే అధ్యక్ష, అప్పుడు కొందరు మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు పెట్టుకునే అవకాశం లేకుండా పోయింది అధ్యక్ష. దాన్ని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవరైనా నిజంగా అర్హత గల వ్యక్తులు మిస్ అయి ఉంటే వాళ్ళకు అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా అధ్యక్ష, కొందరు ఆ రోజు ఒకే కుటుంబంలో అంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఆ రోజు ఒకే కుటుంబం కింద జీరో బిల్ వచ్చింది అధ్యక్ష. తదనంతరం వాళ్ళు వేరుపడ్డ తర్వాత వాళ్లకు మనము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డ్స్ కూడా సపరేట్ అందజేయడం జరిగింది. ఆ రేషన్ కార్డు సపరేట్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ సపరేట్ అంటే వాళ్ళు వేరే గృహంలో ఉంటూ సపరేట్ రేషన్ కార్డు తీసుకున్న వాళ్లకు అవకాశం కల్పించడానికి ఈరోజు మనము అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష. అదేవిధంగా కొందరు గతంలో కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి జీరో బిల్ వచ్చినాయి అధ్యక్ష. తర్వాత వాళ్ళు సొంత ఇంటికి మారినప్పుడు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ఒక 6 months time తీసుకొని ప్రాసెస్ చేయడానికి టైం తీసుకుంటా ఉన్నారు అధ్యక్ష. దాన్ని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నది ఏంటంటే ఇమీడియట్లీ, అంటే మనము 6 months wait చేసేదానికంటే ఇమీడియట్లీ వాళ్ళకు ఈ జీరో బిల్లు కొత్త ఇంటికి పోయినప్పుడే ఆ అప్లికేషన్స్ కూడా స్పీడప్ చేసి త్వరితగతిన వాళ్లకు కన్సిడర్ చేసి మళ్ళీ జీరో బిల్లు వర్తించే విధంగా చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా ఇంకొక సమస్య అధ్యక్ష, ఒక సందర్భంలో ఈరోజు ఈ నెలకు 200 యూనిట్లు వస్తే next month more than 200 units వస్తే బిల్లు వస్తూ ఉంది అధ్యక్ష. మళ్ళీ ఆ నెక్స్ట్ మంత్ మళ్ళీ 200 యూనిట్స్ వస్తే దానికి జీరో బిల్లు రావడం లేదని చాలా మంది కొందరు లబ్ధిదారులు కంప్లైంట్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఇవన్నీ కూడా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్, కానీ దానివల్ల సామాన్యులు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి వారిని ఈ టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా రిజాల్వ్ చేయాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష. ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే నా నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు దాదాపు 62,000 కుటుంబాలు ఉంటే అధ్యక్ష, దాంట్లో 46,000 కుటుంబాలు ఈ జీరో బిల్లును అప్లికేషన్ పెట్టుకుంటే అవన్నీ కూడా కన్సిడర్ చేసి 46,000 కుటుంబాలకు ఈరోజు మనం ఈ 200 యూనిట్స్ ఉచితంగా ఇస్తున్నాం అధ్యక్ష. అంటే దాదాపు 90% ప్రజలకు ఈరోజు నా నియోజకవర్గంలో జీరో బిల్లు అందుతున్నందుకు చాలా మంది చాలా సంతోషంగా ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజల తరఫున మీ ద్వారా గౌరవ మంత్రి గారికి చెప్తా ఉన్నా. ఇంకా దీన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించాలని చెప్పేసి ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా రిజాల్వ్ చేసి, ఎందుకంటే ఇది ఒక మంచి పథకం అధ్యక్ష, సామాన్యులకు చాలా ఉపయోగపడుతున్న పథకం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, ఈ టెక్నికల్ ఇష్యూస్ రిజాల్వ్ చేసి ఇంకా దీన్ని ఇంకా పటిష్టవంతంగా అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పథకం విషయంలో ఈరోజు చాలా చాలా ఇప్పుడు సామాన్య ప్రజలు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు అనడంలో ఎలాంటి, ఎందుకంటే మనం కొన్ని పథకాల గురించి చెప్తా ఉన్నాం అధ్యక్ష, సన్న బియ్యం గురించి చెప్తా ఉన్నాం, జీరో బిల్లు గురించి చెప్తా ఉన్నప్పుడు చాలా రెస్పాన్స్ వస్తా ఉంది పబ్లిక్ లో నుంచి. అరే మంచి పథకం, మాకందరు కూడా చాలా సంతోషంగా ఉంది, నెల తిరిగినప్పుడే ఇంతకుముందు గతంలో ఇబ్బంది పడతా ఉన్నాం, ఇప్పుడు ఆ ఇబ్బందులు లేకుండా మేము ముందుకు పోతా ఉన్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఈ టెక్నికల్ ఇష్యూస్ రిజాల్వ్ చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.